రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపడానికి ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. కొన్ని వారాలుగా రహస్య చర్చలు జరిగి రష్యన్ అధికారులతో కలిసి రూపొందించిన 28 పాయింట్ల పీస్ ప్లాన్ ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ చేతికందింది. బాల్ ఇప్పుడు ఆయన కోర్టులో ఉంది. రష్యా సాగిస్తున్న విధ్వంసం నుంచి ఉక్రెయిన్ను కాపాడాలంటే యుద్ధం ఆపడం ఒక్కటే మార్గం. ఇప్పుడు అది జెలెన్స్కీ చేతిలో ఉంది. తాజా పీస్ ప్లాన్ దాదాపు రష్యా డిమాండ్లన్నింటినీ అంగీకరించేలా ఉందని కథనాలు వెలువడ్డాయి. ఈ ప్లాన్ యుద్ధాన్ని ముగించే మార్గాన్ని సూచిస్తుందా లేక రష్యాకు అనుకూలంగా మలచిందా అనే ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. ఈ 28 పాయింట్ల ప్రణాళిక ప్రకారం ఉక్రెయిన్ తీవ్రమైన రాజకీయ, సైనిక మార్పులు చేయాల్సి ఉంటుంది. డాన్బాస్ ప్రాంతం, క్రిమియాలను శాశ్వతంగా మరచిపోవాల్సిందే. అలాగే ఉక్రెయిన్ తన సైన్యాన్ని సగానికి సగం తగ్గించుకోవాలి. 2.5 లక్షల మందికి మాత్రమే పరిమితం చేయాలి. నాటోలో చేరాలనే ఆలోచనకే దూరంగా ఉండాలి. యుద్ధంలో పాల్గొన్న అందరికీ ఆమ్నెస్టీ ఇవ్వాలి అనే క్లాజులు కీలకం. ఈ డిమాండ్లు రష్యా దీర్ఘకాలిక ఆకాంక్షలకు సమానంగా ఉండడంతో ఉక్రెయిన్ అధికారులు దీన్ని క్యాపిట్యులేషన్ లా చూస్తున్నారు. అయితే ఈ ప్లాన్లో ఉక్రెయిన్కు నాటో స్టైల్ సెక్యూరిటీ గ్యారెంటీలు, పునర్నిర్మాణ నిధులు వంటి ప్రయోజనాలు కూడా ఉన్నాయని అమెరికా అధికారులు చెప్తున్నారు. జెలెన్స్కీ ఈ ప్రణాళికను ఇంకా అధికారికంగా అంగీకరించలేదు. అలాగే ఇది తమ పాత్ర లేకుండా రూపొందించిన ప్లాన్ అని అంటున్నారు. ట్రంప్తో త్వరలో చర్చలు జరిపి ఈ ప్లాన్లో మార్పులు చేయాలని జెలెన్స్కీ భావిస్తున్నారు. మరోవైపు ఉక్రెయిన్లో రష్యా దాడుల తీవ్రత కూడా మరింత పెరిగింది. దీనివల్ల జెలెన్స్కీ పొజిషన్ మరింత బలహీనమవుతోంది. అయినప్పటికీ అతను డిప్లొమసీని సపోర్ట్ చేస్తూ అమెరికాకు మాత్రమే యుద్ధాన్ని ఆపే శక్తి ఉందని స్పష్టం చేశారు. ఈ ప్లాన్ యుద్ధాన్ని ముగించే అవకాశాన్ని తీసుకొస్తుందా లేక ఉక్రెయిన్కు మరింత ఒత్తిడి పెంచుతుందా అనేది రానున్న రోజుల్లో తేలనుంది. ట్రంప్ ప్రభుత్వం ఈ ప్రయత్నాలతో యూరప్లో స్థిరత్వాన్ని తీసుకురావాలని భావిస్తోంది. అయితే యూరోపియన్ యూనియన్, నాటో ఈ ప్లాన్ పై ఆక్షేపణలు లేవనెత్తుతున్నాయి. ఉక్రెయిన్ ప్రజలు యుద్ధ భయాల మధ్య ఈ పరిణామాలను గమనిస్తున్నారు. శాంతి కోసం ఎదురు చూస్తున్నారు. మొత్తంగా ఈ 28 పాయింట్ల శాంతి డ్రాఫ్ట్ రష్యా ఉక్రెయిన్ భవిష్యత్తుకు ఒక ఆకారం ఇవ్వగలదు. కానీ దాని విజయం జెలెన్స్కీ, ట్రంప్ చర్చలపై ఆధారపడి ఉంది. ఈసారైనా జెలెన్స్కీని ట్రంప్ ఒప్పించగలరో లేదో చూడాలి.